బీజేపీ విశాఖ శాసనసభ్యుడు అలాగే ఆ పార్టీ శాసనసభ పక్ష నేత విష్ణు కుమార్ రాజు ఆయన ఎప్పుడు కొంచెం తేడా మాట్లాడుతుంటారు కొద్ది కాలం కిందట కొద్ది వారాల కిందట ఆయన మాట్లాడుతూ మా దా ఐదు శాతం పార్టీ అనుకుంటున్నారు కాదు మా చాలా పెద్ద పార్టీ మేము చూపిస్తాం మేము చేయకపోతే అన్న పద్ధతిలో మాట్లాడారు వాళ్ళ పార్టీ నూతన అధ్యక్షుడు వస్తున్న సమయంలో మాధవ్ చిన్న మాధవ్ కూడా విశాఖ కదా అలాగే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూటమి అప్పుడు సెన్సే కూడా ఉంది అధికారంలో లేదు అప్పుడు కూడా ఆయన విశాఖలో భూముల ఆక్రమణ దీనికి సంబంధించి సిట్ వేయాలి దీని మీద చాలా చొరవ తీసుకొని రాజకీయంగా చాలా డౌట్ చేశారు అది కూడా అందరికీ తెలుసు ఈరోజు ఆయన గూగుల్ ఏ డేటా సెంటర్ మీద జరుగుతున్న అతిశయ్యులు ప్రచారాలతో వద్యం వాటికి చిన్న దెబ్బ కొట్టే ఒక పంచ్ చేసే పని చిన్న పంచర్ వేశారు ఏంటంటారంటే ఎక్కడ అన్ని ఉద్యోగాలు ఎలా వస్తాయి దేవుడు కాల్ సెంటర్ ఉద్యోగ కల్పన కేంద్రం ఏం కాదు కదా వేరే వస్తే చాలా ఎక్కువ అంతే అందుకంటే ఎక్కువగా మనం చెప్పొద్దు అన్న పద్ధతులు ఆయన మాట్లాడేది ఇది నిజానికి తెలుగుదేశం అలాగే ఎక్కువగా తెలుగుదేశం ఈ అంశమే చాలా ఎక్కువగా చెప్తున్న పరిస్థితుల్లో కేంద్రంలో పాలక పార్టీగా ఉండి రాష్ట్రంలో భాగస్వామిగా ఉన్న పార్టీ కీలక నాయకులే ఇలా మాట్లాడటం తెలుగుదేశానికి మింగు పడేది కాదు ఇంతకు ముందు నుంచే జనసేన కార్పొరేటర్ అమూర్తి యాదవ్ లాంటి వాళ్ళు అది ఋషికొండ దగ్గర నుంచి భూముల సమస్య వరకు భిన్న స్వరాలు వినిపిస్తున్నారు అలాగే ఉత్తరాంధ్రలో అనకాపల్లి ఇంకా కొన్ని చోట్ల కూడా జనసేన ప్రతినిధులు కొంచెం భిన్నాభిప్రాయాలు భిన్న స్వరాలు వినిపిస్తున్నారు ఇలాంటి సమయంలో విష్ణుకుమార్ రాజు లాంటి సీనియర్ ఎస్టాబ్లిష్ నాయకుడు స్వయంగా కీలకమైన అంశాల మీద ఇలా మాట్లాడటం అన్నది కొంచెం ఇరకాటమే తెలుగుదేశం పార్టీ అంతకంటే ఇరకాటమంది అంటే మహిళల మీద ఆయన చేసిన మొన్న ఒక రోజు వెంకయ్యనాయుడు మహిళల బస్సు గురించి ఆయన అన్నారని మీడియాలో వచ్చింది ఆయన ఖచ్చితంగా రెఫర్ చేశారు తెలియదు కానీ వచ్చింది మీడియాలో ఏమంటే మా బస్సులు ఇలా ఎక్కించడం ఉచితాలు కాదు ఉద్యోగి కల్పించాలని ఇప్పుడు విష్ణుకుమార్ రాజు కూడా మహిళలకు ఉచిత బస్సు అనేసరికి ఎక్కేస్తున్నారు పురుషులు కూడా దించేస్తున్నారని ఇవి ఒక ప్రజాప్రతినిధి ఒక సీనియర్ నాయకుడు అనాల్సిన మాటలు కాదు ఎందుకు బీజేపీ నాయకులు మహిళలకు ఉచిత బస్సు మీద ఈ విధమైన దాడి చేస్తున్నారో ఇలా మాట్లాడుతున్నారో అర్థం కాదు ఇదేం సమంజసం కాదు మహిళలకు ఉచిత బస్సు వల్ల ఉత్పాదకత పెరుగుతుంది వాళ్ళ కదలిక మొబిలిటీ పెరగడం వల్ల కుటుంబం